Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో కార్తీక దీపం సీరియల్ పార్ట్ టూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు కార్తీక దీపం సీరియల్ హీరోయిన్ ప్రేమి విశ్వనాథ్. ప్రేమి విశ్వనాథ్ ఈ సీరియల్లో దీపా క్యారెక్టర్లో నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. దీప ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and family and serial అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. దీప అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా కార్తీక దీపం సీరియల్ హీరోయిన్ దీప కొన్ని ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో దీప తన కొడుకుతో కలిసి డ్యాన్స్ చేస్తూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా దీపకు ఇంత పెద్ద కొడుకు ఉన్నారా అంటూ షాక్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా దీప కొడుకు విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.